రోజు ప్రతి ఒక్కరూ చేయాలని ఎమ్మెస్సీ yoga విద్యార్థిని నవజ్యోతి అన్నారు. ఇప్పుడున్న జీవన విధానంలో ప్రతి ఒక్కరూ ఒత్తిడికి లోనవుతున్నారని, దీనికి యోగానే చక్కటి పరిష్కారమని పేర్కొన్నారు. చాలా వ్యాధులు ఒత్తిడికి గురి కావడం వల్లే వస్తాయని, అదొకటి దూరం చేసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ గంటపాటు yoga చేస్తే ఆరోగ్యం, ఆనందం ఉంటుందని వివరించారు.
మన ఇంటర్నేషనల్ yoga డే గురించి సో బెస్ట్ అంటే ఇంటర్నేషనల్ yoga డే అని కాకుండా మనం ప్రతిరోజు yoga చేస్తే బెటర్, ఓన్లీ that day కాకుండా మనకి. సో ఇప్పుడు ఈ ప్రజెంట్ వచ్చే సమస్యలన్నీ కూడా బేస్ చేసుకుని, దేని బేస్ చేసుకుని వస్తున్నాయంటే స్ట్రెస్. సో స్ట్రెస్ అనేది బీజకరణం. సో బీజకరణం మనం స్ట్రెస్ వల్లనే స్టార్ట్ అవుతుంది. సో స్ట్రెస్ తగ్గించుకుంటే it will stop our diabetes and thyroid. Every problem is causing from stress only. So అది మనకి స్ట్రెస్ అనేది తెలీదు అందరికీ, స్ట్రెస్ వల్ల స్టార్ట్ అవుతుంది అనేది తెలియదు. బట్ ప్రజెంట్ ఫినామినా ఇదే రన్ అవుతుంది. సో.